ఎందుకు నాని పిచ్చి కుక్కలాగా అరుస్తుంటావు? నీకు 1కి 100 సార్లు చెప్పాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అంటే అర్థం మీలాంటి పనికి మాలిన ఎదవల పనులందరూ కూడా అయిపోయినట్లే. ఈరోజు నువ్వు నోరేసుకొని అరిసేసినా, పిచ్చుకుక్కలాగా మొరిగినా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, లేకుంటే నారా చంద్రబాబు నాయుడు గారి తలలో నడిచిన వెంట్రుక కూడా భయపడదు నాని, గుర్తుపెట్టుకో. ఈరోజు సిగ్గు శరం లేకుండా తెలుగుదేశం పార్టీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టిన టిడ్కో ఇళ్ళని కనీసం అక్కడ ఒక ఇటుక కూడా వేయకుండా, మౌలిక సదుపాయాలు ఏమీ కల్పించకుండా, కనీసం నీళ్ల ట్యాంకర్ని కూడా తీసుకొచ్చి పెట్టకుండా, కనీసం నీటి ట్యాంకర్ని కూడా కట్టకుండా, విద్యుత్ సదుపాయాన్ని కూడా కల్పించకుండా, సిగ్గు లేకుండా 4 సంవత్సరాల తర్వాత ఆ టిడ్కో ఇళ్ళన్నిటికీ రంగులు వేసుకొని, నీ బ్రతుక్కి ఆ టిడ్కో ఇళ్ళన్నిటికీ రంగులు వేసుకొని ఈరోజు ఒక రంగుల ముఖ్యమంత్రిని, ఒక స్టిక్కర్ సీఎం తీసుకొచ్చి టిడ్కో ఇల్లు మొత్తం మేమే ఇచ్చేస్తున్నాం, పేద ప్రజానికానికి ఇచ్చేస్తున్నాం, ఇది మొత్తం మేమే కట్టాం, మేమే పొడిచామని మాట్లాడుతున్నావు. ఇక సిగ్గు లేకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని 60 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ నిర్మాణం చేశావు. కానీ 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఒక వాటర్ ట్యాంకర్ నిర్మాణం చేయడం చేతకాలేదు నీకు సిగ్గులేని బతుక్కి. మళ్ళీ నువ్వు మాట్లాడతావు చంద్రబాబు నాయుడుకి దమ్ముందా, మగాడు అయితే గుడివాడరా పోటీ చేయని. ఎరా నీ మీద పోటీ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి దాకా అవసరమా? ఏనాని నీ మీద పోటీ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి దాకా అవసరమా? ఆయన బూట్లు మోసావు, ఆయనకి టీ అందించావు, ఆయన కాళ్ళు మొక్కావు, ఆయన పాదాలు ఒత్తావు, ఆయన దగ్గర పాద పూజ చేసి నువ్వు తెలుగుదేశం పార్టీలో 2 సార్లు బీఫామ్ తీసుకొని ఈ రాష్ట్ర ప్రజానికానికి kodali nani అనే ఒకడు ఒక దౌర్భాగ్యుడు ఉన్నాడని నీకు నువ్వు పరిచయం చేసుకున్నావు. అప్పుడు దాకా నీకు బ్రతుకు లేదు, గుర్తుపెట్టుకో. ఈరోజు నీ మీద చంద్రబాబు నాయుడు గారి దాకా అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో ఎవరిని నిల్చోబెడతారో ఈసారి వాళ్ళు నీ మీద బంపర్ మెజారిటీతో గెలిచి అదే గుడివాడలో నిన్ను గొడ్డలిప్పి కొట్టకపోతే గుర్తుపెట్టుకోనని. ఆ గెలిచిన వ్యక్తి అదే గుడివాడ నియోజకవర్గం చుట్టూ నేను గుడ్డలిప్పి మరి ఊరేగించి మరీ కొడతారు. నీ సీన్ కూడా అయిపోయింది నాని. ఇప్పుడు టిడ్కో లేదు, నువ్వు గొప్పగా కొట్టాను ఫీల్ అవుతున్నావు కదా, ఏదో మీరు కట్టాను ఫీల్ అవుతున్నారుగా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మగాడివైతే ఆ టిడ్కో ఇల్లు నువ్వే శంకుస్థాపన చేసినట్లు, లేకుంటే మీ నాయకుడు శంకుస్థాపన చేసినట్లు, లేకుంటే దానికి శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టినట్లు ఒక్కటంటే ఒక ఫోటో చూపించు, ఒక శంకుస్థాపన రాయి చూపించు. అది తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి కష్టం, నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, నారా చంద్రబాబు నాయుడు గారి కళ. అది ప్రతి పేదవాడికి సొంత ఇంటి కలను నిజం చేయాలి అని. నువ్వు ఈ 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తెల్లారి నుంచి కూడా ఆ పనులు మొదలు పెడితే కరెక్ట్ గా 6 నెలల్లో మొత్తం పూర్తయిపోయి అందరూ ఆ ఇంట్లో గృహప్రవేశం చేసి సంతోషంగా ఉండేవాళ్ళు. 4 సంవత్సరాలు ఏం గడ్డి పీకారయ్యా మీరంతా? రంగులు వేసుకున్నారు, మీ బ్రతుకంతా రంగులు వేసుకుంటూ స్టిక్కర్లు అతికించుకుంటావు. ఇదే మీ దరిద్ర బ్రతుకు, మీ దరిద్ర పాలన. మళ్ళీ నువ్వు సంకలు గుద్దుకుంటావు అంటే శాశ్వత సీఎం, శాశ్వత ముఖ్యమంత్రి.
అయ్యా బుర్ర తక్కువ మీద అవి ఈ భూమి మీద ఈ సృష్టిలో ఎవరు శాశ్వతం కాదు నాయన. ఈ భూమి మీద ఎవరు శాశ్వతం కాదు. ముందు అది తెలుసుకో. నీ బతుక్కి చదువుకోలేదు, చదువు తెలియదు, జ్ఞానం తెలియదు, నీ దగ్గర విషయం ఉండదు, పరిజ్ఞానం ఉండదు. అయితే బూతులు తిడతావు, లేకుంటే చీప్ క్వార్టర్లు తాగుతావు, లేకుంటే గుట్కా నములుతావు. నీ బతుకంతా ఇది. నువ్వు మళ్ళీ ఆ దరిద్రపు కొట్టిన నోరుతోటి చంద్రబాబు నాయుడు గారిని నువ్వు విమర్శిస్తూ ఉంటావు, తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూ ఉంటావు. గుర్తుపెట్టుకోనాని, ఎంత విర్రవీగుతావు విర్రవీగు. ఇక మా అంటే 7 నెలలు 8 నెలలు ఇంతే కదా మీరు పొడిచేది ఏమైనా ఉంటే. ఎంత విర్రవీగుతారో వేగండి, ఎన్ని డ్రామాలు ఆడతారో ఆడండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సైకో పాలన పోనుంది, సైకిల్ పాలన రానుంది. సైకో పరిపాలన చేసే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భావితరాల భవిష్యత్తుని కాపాడే నారా చంద్రబాబు నాయుడు గారి సైకిల్ పాలన మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానుంది. మీలాంటి దౌర్భాగ్యులందరినీ కూడా ఈ రాష్ట్రానికి తరిమి ఈ రాష్ట్ర ప్రజల్ని మీ అందరి దగ్గర నుంచి కూడా విముక్తి కల్పించి ఈ రాష్ట్రానికి మళ్ళీ కూడా మంచి భవిష్యత్తును అందించే రోజుల దగ్గరలోనే. నీకు మాత్రం గుర్తుపెట్టుకోరాని, గుడివాడ నడిబొడ్డులో నిన్ను గొడ్డాలు ఇప్పించి పరిగెత్తించకపోతే ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉండు.